ఇప్పుడు ALLU ARJUN arrest చేసినటువంటి ఇష్యూ ఏదైతే ఉందో ప్రజెంట్ సోషల్ మీడియాలో బాగా వైరల్ షేక్ అవుతుంది. సో దాని మీద నీ ఒపీనియన్ ఏంటి?
అంటే నార్మల్గా అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఎవరు కావాలని చేయరు. అది మామూలుగా మనం బయటికి వెళ్ళినప్పుడు మనం కేర్ఫుల్గా ఉండాలి. సో బై మిస్టేక్లో ఇప్పుడు ఏదేమైనా సరే కానీ హీరో వల్ల జరిగింది కాబట్టి అతను తప్పుగా 25 lakhs ఇచ్చిండు కదా. సో అతని వరకు ఏదైతే తప్పు ఉందో దానికి ఆయన ఇచ్చిండు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మొత్తం మీరు చేసారు, మీ వల్ల జరిగింది అని మొత్తానికి హీరో మీద వేయడం కరెక్ట్ కాదు. అట్లా అని చెప్పేసి ఆయన తప్పు లేదని చెప్పడం కరెక్ట్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన లిమిట్లో మనం ఉండాలి. అంటే మనం బయటికి వెళ్ళినప్పుడు ఎంత జాగ్రత్త తీసుకోవాలి, ఆ సిచ్యువేషన్ ఏంటనేది మనం చూసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్ అది. దాని తర్వాత థియేటర్ వాళ్ళు కూడా అక్కడ అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి. ఇప్పుడు పెద్ద హీరో సినిమా రిలీజ్ అయినప్పుడు మ్యాక్సిమం అంతా రష్ ఉంటుంది.
Safety measurements.
Safety measurements వాళ్ళు కూడా కరెక్ట్ మెజర్మెంట్స్ తీసుకోవాలి థియేటర్ వాళ్ళు కూడా. అండ్ ఇంకోటి హీరో కూడా అక్కడికి వెళ్ళే ముందు అక్కడ అన్ని అరేంజ్మెంట్స్ కరెక్ట్ ఉన్నాయా లేవా, నేను వెళ్ళొచ్చా, వెళ్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని అన్ని కరెక్ట్ చూసుకొని ప్రతి ఒక్కరు కరెక్ట్ ఉంటేనే ఇలాంటి జరగవు. అంతేగాని ఏ ఒక్కరి మీద మనం చెప్పలేం వీళ్ళే చేశారు వీళ్ళే అని. అది నా ఒపీనియన్.
సో గవర్నమెంట్ అయితే దాని తర్వాత ఒక డెసిషన్ తీసుకుంది, ఇప్పటి నుంచి ప్రీమియర్ షోస్ తీసేస్తున్నాము అని చెప్పేసి. దాని గురించి ఏమంటారు? నిజం అది తీసేయాలంటారా? హీరోలు అదే ఈ ఇష్యూ జరిగిన తర్వాత
తీసేయాల్సిన అవసరం లేదు బ్రో. దానికి కరెక్ట్ అసలు సేఫ్టీ మెజర్ తీసుకోవడం బెటర్.
సేఫ్టీ తీసుకుంటే అయిపోతుంది.
కానీ మొత్తానికి తీసి అటైతే సినిమా చూసి చాలామంది ఏమంటే ఫ్రాడ్ చేస్తారు, ఇంకేదో చాలా చాలా చేస్తారు.
ఒంటి గంట షోలు బాగా చూస్తారా మీరు? 1 AM షోలు బాగా చూస్తారా అలవాట?
అట్లా ఏం లేదు, నేను ఇంతవరకు ఏ ప్రీమియర్ షోకి వెళ్ళలేదు. కాకపోతే నేనేమంటున్నా, మూవీలో చాలామంది ఉంటారు, ప్రాబ్లం వచ్చినప్పుడు దానికి సొల్యూషన్ చెప్పాలి కానీ మొత్తానికి తీసేస్తాంటే కాదు కదా. సో ఇప్పుడు ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ వెతకాలి కానీ ప్రీమియర్ షోలో వద్దు అంటే ఇప్పుడు సినిమాల వల్ల చాలామంది చెడిపోతారు. అట్లా అని చెప్పేసి సినిమాలు తీయడం మానేస్తారంటే మానేస్తారా? మానేయరు కదా. సో దీన్ని కూడా దానికి సొల్యూషన్ చెప్తే దాన్ని అందరు ఫాలో అయితే బెటర్ అది.